Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయనుకున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనేది ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణ ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున క్లారిటీగా ఒక అప్డేట్ అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ప్రారంభించే ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు అయితే కాస్త లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది మన ఛానల్ని వీడియోస్ని ఒక్కసారి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో కింద ఉన్న రెడ్ కలర్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో వీడియో లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి అయితే ఆపడం అయితే జరుగుతుంది అనుకున్నాం కదా. సో వాస్తవంగా అలాంటి ఏం లేదండి. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ ఏదైతే మన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డబ్బులు అనేది దాదాపుగా మూడు లక్షల మందికి అయితే డబ్బులు ఇవ్వాల్సిన అయితే ఉందట. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే మన మంత్రి సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణలో చాలా రోజుల నుంచి పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయండి. ఆ పెండింగ్ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే రైతులు అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో దాంతోపాటు ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, మీరు గతం నుంచి పొందే డబ్బులు ఏదైతే ఉన్నాయో దాంట్లోనే ఇప్పుడు ఏదైతే మన ఆసరా పెన్షన్ ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది కాస్త పెంచి మన ఖాతాలో జమ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ నెల ముప్పై తారీఖు అంటే ఈ రోజున మీకైతే పెన్షన్ డబ్బులు అయితే వస్తున్నాయి కదా, ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చాయో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందించడం అనేది జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.